बसले लाइक करा बसले नारे बसले लाइक करा बसले नारे बसले लाइक करा बसले नारे जीए सगण मोड नायकातो बसले नारे जीए सगण मोड नायकातो बसले नारे इमाम मौलाना दवरा वेताल वेताना भेटले इमाम मौलाना दवरा वेताना भेटले जीएम टाउन टाउन जीएम टाउन टाउन जीएम टाउन टाउन जीएम टाउन टाउन जीएम ఈ కూట ప్రభుత్వం ఏ వర్గానికి న్యాయం చేసిన పాపన బోట్లే వాళ్ళు కేవలం దాచుకోవడం దోచుకోవడం దాచుకోవడం దాచుకోవడం దోచుకోవడం అది తప్ప వాళ్ళు ఏం చేసే పని పాపాలు పరమ పవిత్రంగా భావించే గౌరవ దాదాపు పదకొండు నెలలుగా బాకీ అయ్యి ఈ రోజు వరకు కూడా వాళ్ళకి ఆ గౌరవతాన్ని ఇవ్వడానికి కూడా వాళ్ళకు మనసు రావడం కేవలం పదివేలు ఐదు వేలు రూపాయలు వాళ్ళకి శాలరీ దానికి కూడా వాళ్ళకి ఇవ్వడానికి లేదు ఇన్ని రోజులుగా వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడతారు దీన్ని బట్టే వాళ్లకు ఈ కూటమి ప్రభుత్వానికి మైనార్టీల మీద ఎంత ప్రేమ ఉంది అనేదాన్ని క్లియర్గా అర్థం ఉంది వాళ్ళ మేనిఫెస్టోలో ఎన్నో చెప్తారు ఈ వాగ్దానం చేశాం ఇది చేశాం ఒక్కటి ఆచరించిన పాపన పొలి ఒక్కొక్క మసీదుకు మెయింటెనెన్స్ కింద ఐదు వేల రూపాయలు ఇస్తాం ఖబ్రస్థాన్ లో లేని చోట ఖబ్రస్థాన్ లో నిర్మాణం చేస్తాం విజయవాడలో కు స్థలం కేటాయిస్తాం ఇలా చెప్పుకుంటూ పోతే షాదిఖానాకు దులహన కింద లక్ష రూపాయలు ఇస్తాం యాభై సంవత్సరాలు దాటిన మైనార్టీ సోదరులకి అందరికీ పెన్షన్ ఇస్తాం ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అపతపు వాగ్దానాలు తప్ప వేరే ఏమి కాదు అలా మైనార్టీ సోదరులు మిమ్మల్ని నమ్మి ఓటేసినందుకు మమ్మల్ని ఈ రకంగా నట్టేటం ఉంచుతారా మీరు మైనార్టీ సోదరులు నమ్మారంటే ఎంతవరకైనా ఉంటారు మీరు నమ్మకం ద్రోహం చేస్తే మీ అంతు చూసేంతవరకు వదలరని చెప్పేసి మీ ద్వారా నేను చెప్తా ఉన్నాను కేవలం ఒక పదివేలు ఐదు వేలు రూపాయలు హిమామోద గౌరవేతన ఇవ్వడానికి మీకు లేవా ఇన్ని లక్షల కోట్ల రూపాయలు మీరు అప్పు చేస్తూ పోతున్నారు ఏ రకంగా మీరు దోచుకుంటా ఉన్నారు రాష్ట్రాన్ని అరే ఎవరైనా చూస్తారు మినిమం కింది వాళ్లకు ఇవ్వడానికి అది కూడా మీకు చేతులు రాలేదంటే ఒక్క మసీదును మీరు డెవలప్ చేశారా ఒక్క ఒక్క మసీదును ఏ ఒక్కదాన్ని కూడా మీరు డెవలప్మెంట్ చేయకుండా పోతా ఉన్నారు గుంటూరులో మసీదుకు ఉన్నటువంటి రెండు వందల పద్మూడు ఎకరాల వగ్గుడ స్థలాన్ని కాజేయడానికి ప్రయత్నం చేస్తారా ఇది నిజం కాదా అక్కడ గొడవ అయితే మళ్ళీ మడమ తిప్పి కాదు ఏపీఐసీకి ఇవ్వట్లేదు అని చెప్పేసి లాంగ్ లీజ్కి ఇస్తాము మళ్ళీ ఆలోచన చేస్తామని వెనక్కి విషయం నిజం మైనార్టీస్ తో తరలు అన్ని గమనిస్తా ఉన్నారు మీకు సరైన టైంలో సరైన గుణపాఠం చెబుతారు మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని అడిగేది ఏమంటే ఖచ్చితంగా ఇమ్మా మోజుల్లోకి ఇవ్వవలసిన పదివేల రూపాయలు ఐదు వేల రూపాయలు వెంటనే రిలీజ్ చేసి వాళ్లకు చేయుతుగా మీరు ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి